అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు మనము శుద్ధ పురుషార్థం అంటే ఏంటో తెలుసుకున్నాం. అంటే నిజమైన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడమే పురుషార్థం. ఆ జ్ఞాన ప్రకారం నడుచుకోవడమే శుద్ధ పురుషార్థం అని కూడా చెప్పుకోవడం జరిగింది. తరువాత ఈ పురుషార్థాన్ని సాధించడం కోసం చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అదే పౌరుషం. అయితే లోకంలో ఎంతోమంది శక్తివంతులు ఉంటారు. ఎంతటి శక్తివంతులైనా సరే పౌరుషహీనులు మాత్రం కాకూడదు. వాళ్ళకు ఉన్నటువంటి శక్తి ఏది కూడా లెక్కలోకి రాదు. అది వాళ్ళ యొక్క హృదయ దౌర్బల్యం కిందికే వస్తుంది. అందుగురించి పౌరుషహీనులు కావడం అనేటటువంటిది తగదు. ఇక జ్ఞానోదయం కోసం చేసేటటువంటి ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు అనేటటువంటి ఎదురవుతాయి. ఈ ఆటంకాలను ఎదుర్కోవడం కోసం తగినటువంటి స్ఫూర్తి, ఉత్సాహం అనేటటువంటిది అవసరం. మరి ఇవి ఎక్కడి నుండి వస్తాయి? నిజానికి ఈ స్ఫూర్తి, ఉత్సాహం ఇట్లాంటివంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవి హృదయస్థమైనటువంటివి అంతర్గత శక్తులు. ఈ అంతర్గత శక్తులు ఎప్పుడైతే మేల్కొంటాయో వ్యక్తికి ఏం జరుగుతుంది? కర్తవ్యం అనేటటువంటి తెలిసి వస్తుంది. కానీ ఏం జరుగుతుంది? మనకు అంతర్గత శత్రువులు కూడా ఉన్నాయి. ఈ అంతర్గత శక్తిని మేల్కొనకుండా దాన్ని అడ్డుకోవడం కోసము మన హృదయస్థంగానే అంతర్గత శక్తులు అనేటటువంటివి ఉంటాయి. ఏంటి అవి? బద్ధకము, సోమరితనము, అజ్ఞానము, మోహము, ఇంకా ఇట్లాంటివన్నీ కూడా. ఇవేం చేస్తాయి? ఇవన్నీ కూడా ఇవి మనస్సుకు ప్రతికూలమైనటువంటివి, ప్రతికూలతను ఏర్పాటు చేస్తాయి. అంటే నీ యొక్క అంతర్గత శక్తిని అభివృద్ధి కానివి అడ్డుపడుతూ ఉంటాయి. హృదయంలో ఉద్భవించేటటువంటి ఈ అంతర్గత శక్తిని మేల్కొనకపోవడం కోసం ఎంతో సాధన అనేటటువంటిది అవసరం. అందుగురించి తను సొంతంగానైనా సరే బుద్ధితో ఈ అంతర్గత శత్రువులను ఎదుర్కోవాలి, వాటిపై విజయం సాధించాలి.
అప్పుడే తనకు కర్తవ్యం అనేటటువంటి తెలిసి వస్తుంది. నిజమైనటువంటి పురుషార్థం అనేటటువంటిది అక్కడ వినియోగించబడుతుంది, అమల్లోకి వస్తుంది అన్నట్టు. మరి దీనికి ఏం కావాలి? తనకు తానన్నా పెంపొందించుకోవాలి, లేదా మంచి గురువుల సమక్షంలోనైనా ఈ సాధన అనేటటువంటిది కొనసాగించాలి, లేదా చివరికి ఏంటిదిగా భగవంతుని పైన భారం వేసి యోగ సాధన అనేటటువంటిది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, లేదా తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ హృదయస్థమైనటువంటి శక్తి ఈ శత్రువులను ఎదుర్కొంటుందో, వాటిని ఓడిస్తుందో, నిజమైనటువంటి కర్తవ్యం అనేటువంటి తెలిసి వస్తుంది. నిజమైనటువంటి జ్ఞానం అనేటటువంటిది కూడా ఆ వ్యక్తి కలగడం వల్ల ఏం జరుగుతుంది? ఈ అంతర్గత శత్రువులు అనేటటువంటివి ఏది? బద్ధకము, సోమరితనము, తర్వాత మొహమాటము, మోహము, ఇవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. తద్వారా ఏం జరుగుతుంది? అతను ధర్మ పోరాటానికి సిద్ధమవుతాడు. అంటే ఏ విధంగా శత్రువర్గంలో ఉన్నటువంటి అధర్మం చేస్తున్నటువంటి వాళ్ళు తన వాళ్ళైనా సరే, తన మిత్రులైనా సరే, బంధువులైనా సరే, తాత ముత్తాతలైనా సరే, గురువులైనా సరే, స్నేహితులైనా సరే, ఇంకెవరైనా ఒక గొప్ప నాయకుడైనా సరే, ఇంకెవరైనా సరే, వాళ్ళు అధర్మానికి పాల్పడితే మాత్రం అతను ఏం చేస్తాడు? వాటిని వారిస్తాడు, వాళ్ళతో ధర్మ పోరాటం కూడా చేయడానికి సిద్ధమవుతాడు. అందుగురించి మిత్రులారా, పౌరుషహీనం అనేటటువంటిది తగింది కాదు. అతనికి ఎప్పుడైతే ఇలాంటి స్థితికి చేరుకుంటాడో జరిగేది ఏంటంటే అతనికి తన పరాయ, తన వాళ్ళపైన ఎలా పోరాటం చేయాలి, నేను తన వాళ్ళ తప్పులను ఎలా వేలెత్తి చూపాలి నేను అనేటటువంటి, వాళ్ళతో ఎలా పోరాటం చేయాలి అనేటటువంటి మొహమాటం అనేటటువంటిది, సంశయం అనేటటువంటిది, అయోమయమైనటువంటిది తొలగిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఒక మబ్బులు కమ్మిన సూర్యుని ముందటి నుంచి మబ్బులన్నీ తొలగిపోయినప్పుడు ఎలానైతే సూర్యకాంతి బయటికి వస్తుందో ఆ విధంగా అతను గొప్ప జ్ఞాని అవుతాడు. అధర్మం పైన పోరాటం అనేటటువంటిది చేస్తాడు. గురువు కనుక సమర్థుడవుతే కొన్ని గంటలు, కొన్ని క్షణాల్లోనే శిష్యుణ్ణి జ్ఞానవంతుని చేయగలుగుతాడు. ఆ శిష్యునిలో ఉన్నటువంటి మోహము అనేటటువంటిది తొలగింపచేస్తాడు. మోహం అంటే తెలుసు కదా మిత్రులారా, తన వాళ్ళు, నేను, నాది, మా వాళ్ళు, వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళను సమర్థించడమే మోహము, లేదా వాళ్ళను వారించకపోవడము, వాళ్ళపైన ధర్మ పోరాటం చేయకపోవడం అనేటటువంటిది మోహము. ఇలాంటివి సమర్థవంతమైనటువంటి గురువు కనుకైతే క్షణాల్లో కూడా తొలగింపచేస్తాడు. మనకు మంచి ఉదాహరణ అంటే ఏముంది తెలుసు కదా, మహాభారత యుద్ధంలో అర్జునుడు ఆ శత్రుపక్షంలో ఉన్నటువంటి, అధర్మ పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు తన వాళ్ళు కాబట్టి తన గురువులు, తర్వాత బంధువులు, అన్నదమ్ములు, తాత ముత్తాతలు, పెదనాన్నలు, చిన్నాన్నలు, ఇలాంటి వాళ్ళందరినీ చూసేసరికి వాళ్ళపైన నేను ఎలా యుద్ధం చేయాలి, వాళ్ళని ఎట్లా సంహరించాలి అని అయోమయంలో పడిపోతాడు. చెమటలు పట్టిపోతాయి అర్జునుడికి. అది మోహం. ఆ మోహం నుండి శ్రీకృష్ణ భగవానుడు కొన్ని నిమిషాల లోపల ఆ మోహాన్ని అర్జున్ యొక్క హృదయంలో నుండి తొలగింపచేసి యుద్ధానికి సంసిద్ధం చేస్తాడు.
క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప.